ఈ వీడియో కెప్టెన్సీ కంటెండర్‌లకి ఆహ్, సంబంధించిన దానికి సంబంధించిన వీడియో అనమాట. ఈ వీడియో చూసే ముందు దీనికి ముందు ఒక వీడియో చేశాను. సో, ఆ వీడియో చూసి రండి ఈ వీడియోకి. ఎందుకంటే ఆ వీడియోలో ఈ ఆహ్, మొత్తం హ్మ్, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చె- చెప్పి సో, కొంచెం దాంట్లో ఎక్స్‌ప్లెయిన్ చేశాను ఆ వీడియోలో. సో, అది ఆ వీడియో చూసి ఇక్కడ రండి. అప్పుడు ఈ వీడియో మీకు అర్థమవుతది. సో, ఈ కెప్టెన్సీ కంటెంట్ అంతకుముందు భరణి గారు సంచాలక చేసి ఆ కెప్టెన్సీ కంటెంటర్లు ఆహ్, తీసుకున్న తర్వాత అక్కడ ఎవరు గెలిచారు? ఏంటి? ఎవరు తప్పు? ఎవరు రైట్ అనేది ఆ వీడియోలో ఎక్స్‌ప్లెయిన్ చేశాను. అది చూసి ఇక్కడ రండి. ఈ ఈ వీడియో మీకు అర్థమవుతదనమాట. సో, ఈ వీడియోలో నేనేం చెప్తున్నానంటే అక్కడ ఆహ్, మనకు ఆ వీడియోలో చెప్పినట్టు లాస్ట్‌లో గెలిచింది రెడ్ టీమ్. రెడ్ టీమ్ గెలిచిన తర్వాత దాంట్లో కెప్టెన్సీ కంటెండర్‌గా ఇమ్ముని ఆ టీమ్ వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు. సో, ఆ టీమ్‌ని ఏం చెప్పారంటే బిగ్ బాస్ మిగతా మిగతా మీతో పాటు పోటీ పడడానికి కెప్టెన్సీ కంటెండర్‌కి ఒక సిక్స్ మెంబర్స్‌ని మీరు ఎంచుకోండి. వాళ్ళకి టాస్క్ ఉంటది. ఎవరైతే గెలుస్తారో వాళ్ళు కెప్టెన్సీ కంటెండర్‌గా ఉంటారని చెప్పి బిగ్ బాస్ చెప్పాడన్నమాట. ఇంక వీళ్ళు సిక్స్ మెంబర్స్‌ని తీసుకోవాలి. సో, వీళ్ళేం చేశారంటే ఎవరు రెడ్ టీమ్ మన Immu ఇమాన్యులును మన ఆర్మీ పవన్ కళ్యాణ్ ఏం చేశారంటే ఆహ్, ఒక ఆరుగురిని టూ టూ టీమ్స్ కింద తీసుకోమన్నారు. అదే ఆహ్, త్రీ టీమ్స్ కింద ఆరుగురిని కన్వర్ట్ చేయమన్నారన్నమాట. ఎలా తీసుకున్నారు వీళ్ళు? ఆహ్, రాము రాథోడ్ గారు, సంజన గారు ఒక టీం తీసుకున్నారు. తర్వాత Ritu Chowdary గారును, ఫ్లోరా గారు ఫ్లోరా సైనా గారు ఒక టీము. తర్వాత ఇంకో టీమ్ ఏమో సుమన్ శెట్టి గారును, తనుజ ఒక టీం అనమాట. ఈ మూడు టీములకి ఒక్కొక్కరికి ఒక్కొక్క టీంకి ఒక్కో టాస్క్ పెడతారు. సో, ఈచ్ టీంలో ఒకరు గెలుస్తారన్నమాట. సో, అప్పుడు ఆ ముగ్గురు already Immu already captaincy contender already అయిపోయాడు కాబట్టి ఈ నలుగురికి మళ్ళీ తర్వాత ఇంకో టాస్క్ ఉంటుంది. సో, ఈ వీడియోలో ఆహ్, ఈ టాస్క్‌లో ఎవరు గెలిచారు ఏంటి? అది సంచాలకుగా Emmanuel కరెక్ట్‌గా చేశాడా లేదా? తనుజ విషయంలో Immu Immu కరెక్ట్‌గా చేశాడా? లేకపోతే ఏమైనా ఆహ్, కావాలనే ఇట్లా పోర్ట్రేట్ చేశాడా ఏంటి అనేది మొత్తం చెప్తాను క్లియర్‌గా. సో, వీడియో చూసిన వాళ్ళకి అర్థమవుతది. ఇవాళ ఎపిసోడ్ చూసిన వాళ్ళకి అర్థమవుతుంది నేను ఆహ్, ఏ పాయింట్స్ నేను చెప్పే పాయింట్స్ ఏంటా అన్నది. సో, ఇప్పుడు ఏమైందంటే ఆహ్, వీళ్ళకి టాస్క్ ఏం పెట్టారంటే ఇప్పుడు ఆర్మీలో కింద నుండి వెళ్ళాలి చూసారా? పైన ఎట్లా ఎట్లా ఇట్లాగా థర్డ్ థ్రెడ్స్ పెట్టేసి కింద నుండి వెళ్ళి అక్కడ టైర్స్ ఉంటాయి. ఒక్కో టైర్‌లో ఆహ్, ఈచ్ టైర్‌లో లెగ్ వేసుకుంటూ వెళ్ళి అక్కడ మళ్ళీ చెక్కలతో ఒక చిన్న ఆహ్, ఒకటి కట్టారు. సో, ఎవ్రీ దాంట్లోని లెగ్స్ వేసుకుంటూ వెళ్ళి లాస్ట్‌లో ఒకటి ఉంటది. అది పట్టుకొని లేప అది పట్టుకోవాలి. ఎవరు ఫస్ట్ అది పట్టుకుంటారో సో, వాళ్ళు గెలిచినట్టు. సో, ఈ సింపుల్ టాస్క్. ఏదో ఒక దాంట్లో మనం లెగ్ వేయటం, అది కాలు పెట్టడం మిస్ అయినా సరే టాస్క్ ఆహ్, ఫౌల్ గేమ్ ఆడినట్టు ఓడిపోయినట్టే. సో, స్టార్టింగ్ స్టార్టింగే ఎవరు ఎవరికి ఇచ్చారంటే గేమ్ ఆహ్, సుమన్ శెట్టి గారును, తనుజ గారు గేమ్‌లోకి వచ్చారు. ఇక్కడ స్టార్ట్ అయిందన్నమాట ప్రాబ్లము. వీళ్ళు వీళ్ళు స్టార్ట్ అయ్యారు, కింద నుండి వెళ్ళారు ఇద్దరు. ఆహ్, ఇక్కడ టైర్లు టైర్లు వేసుకుంటూ వెళ్ళారు. ఇక సుమన్ శెట్టి గారు టైర్ ఏదో మిస్ అయ్యారు. బయట ఆహ్, టైర్ మిస్ చేసి మిస్ చేశారన్నమాట. ఆయన ఎలిమినేట్. ఆహ్, ఆయన గేమ్ ఆగిపోమని చెప్పి పక్కన ఇద్దరు ఇక్కడ ఈ గేమ్‌ని ఇద్దరు చూస్తున్నారు. ఎవరు సంచాలకులుగా ఒక పక్క Emmanuel, ఇంకో పక్కేమో మన ఆర్మీ పవన్ కళ్యాణ్. ఎందుకంటే ఇద్దరు చూడాల్సింది, ఇద్దరు వస్తున్నారు కాబట్టి ఎవరు కరెక్ట్‌గా వెళ్తున్నారు లేదని ఇద్దరు చూడాల్సిందే. సో, ఇక్కడ Emmanuel ఏమో తనుజని చూస్తున్నారు. సుమన్ శెట్టి గారేమో ఆర్మీ పవన్ కళ్యాణ్ చూస్తున్నారన్నమాట. ఇక్కడ మనం ఇక్కడ చూడాల్సింది ఏంటంటే అక్కడ ఆల్రెడీ సుమన్ శెట్టి ఔట్ అయిపోయింది ముందే చెప్పేసామన్నమాట. ఇక్కడ ఇక్కడ తనుజ కూడా తనుజ కూడా ఆల్రెడీ ఆ చెక్కల దాంట్లోకి వచ్చింది, అడుగులేస్తుంది. వేసి బయటకు వచ్చేసిన తర్వాత అది పట్టుకొని ఎత్తి ఇట్లా ఇట్లా ఇట్లాగా ఇంకా ఆనందంతో ఇట్లా గెలిచినట్టు ఇట్లా ఇట్లా అంటుంది. ఇలా చూపిస్తున్నప్పుడు అప్పుడు Emmanuel సావు కలుపు సావు కబురు చల్లగా చెప్పినట్టు ఆహ్, ఆహ్, ఇద్దరు అవుటే, తిను కూడా ఫౌల్ గేమ్ ఆడిందని చెప్పాడన్నమాట. ఇక అసలు తనుజకి ఏం ఇంక అసలు ఏం అసలు ఒక్క మాట రాలే ఇక. ఇక నెత్తురు చొక్కే. నెత్తురు చొక్కే ఇక మొహంలో చూస్తే. ఇక ఏం మాట్లాడకుండా నిలబడిపోయింది. Ritu Chowdary అక్కడి నుండి పరిగెట్టుకుంటూ వచ్చింది. అర్థమైపోయింది. Thanuja ఫేస్ కట్టు, తనుజ ఫేస్ నెత్తురు చొక్కలేదు ఇక. నెత్తురు చొక్క అర్థమైపోయింది. తనుజ ఫేస్ కట్టు నెత్తురు చొక్కలు అర్థమైపోతే Ritu Chowdary అక్కడి నుండి గమనించి పరిగెట్టుకుంటూ వచ్చి హక్ చేసుకుంది. హక్ చేసుకున్నాకే ఇక జంపు. ఇక పరిగెట్టుకుంటూ ఇక ఏడ్చుకు ఏడ్చి ఏడుపేసి పెట్టుకుంటూ వెళ్ళిపోయింది. బాత్రూమ్ దాకా వెళ్ళిపోయి వాష్రూమ్ దగ్గరికి వెళ్ళిపోయి బాత్రూంలోకి వెళ్ళి ఏడుతుంది తనుజ. సో ఇక్కడ తనుజాది రాంగా, ఇమ్ముది రాంగా, ఎవరిది రైట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తా ఇక్కడ. ఏంటంటే ఇక్కడ తను ఒకటి మిస్ అయిందంట. ఒక ఒక దాంట్లో కాలు పెట్టడం మిస్ అయిందంట. అది Immu అది వెంటనే అప్పుడు చెప్పకుండా అంతా అయిపోయి బయటకు వచ్చి ఇలా పట్టుకుని లేపినాక ఆ ఫౌల్ గేమ్ ఆడింది అన్నాడు. ఇప్పుడు ఆల్రెడీ అతను ఈ తనుజ కన్నా సుమన్ శెట్టియే ముందు ఫౌల్ అయ్యాడు. ఫౌల్ అయ్యి పక్కకెళ్ళిపోయాడు. సో అప్పుడు ఇక్కడ ముందైనా చెప్పాలా, లేకపోతే ముందు చెప్తే ఏం చేసేది, ఆ మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ దాంట్లో ఆ ప్రతి దాంట్లో లెగ్ ఫుట్ పెట్టి కాలు పెట్టి వచ్చేది. సో దానివల్ల గెలవటం ఉండేది. అది ఇద్దరు ఆడుతున్నప్పుడు చెప్తే చెప్పకుండా ఉంటే ఓ ప్రాబ్లం. ఆల్రెడీ ఒకళ్ళు ఒకళ్ళు ఎలిమినేట్ అయిపోయినప్పుడు నువ్వు చెప్పాలి కదా, సంచాలకి చెప్పాలి కదా. అంతా అయిపోయి పట్టుకొని లేపినాక అప్పుడు చెప్పడం వల్ల ఉపయోగం ఏంటి అన్నది తనుజ ఫీలింగ్. కానీ సంచాలకి చెప్పాలా చెప్పకూడదా సంచాలకి ఇష్టం, చెప్పవచ్చు చెప్పకపోవచ్చు. సో నాకు ఇక్కడ ఇమ్ముదే రైట్ అనిపిస్తుంది. కానీ తనుజ ఓవర్గా ఎక్కువ తీసుకుని ఏడుస్తుందా, ఏడిచేసింది బాగా. ఈ ఈ గ్యాప్లో సుమన్ మన డెమాన్ పవనును ప్రేమ ప్రేమ పక్షులు ఉన్నారు కదా, డెమాన్ పవనును మన Ritu Chowdary గారు ఇద్దరు వెళ్ళారు, వాష్రూమ్ దాకా వెళ్ళారు. బయటికి రా బయటికి రా అంటే Ritu Chowdary లోపలికి వెళ్ళి ఇద్దరు గుక్క పెట్టి గట్టి గట్టిగా ఏడ్చారన్నమాట లోపల వాష్రూమ్ లోపల లోపల తలుపులు వేసుకొని. సో అది మనకి అంత ఎమోషనల్గా అనిపించకపోవచ్చు, కానీ చూడ అక్కడ వాళ్ళకి అనిపించవచ్చు, చెప్పలేము. ఎందుకంటే తన ఫ్రెండ్ ఎవరు Immu బాగా క్లోజెస్ట్ ఫ్రెండ్ ఎవరికి, మన సంజన గారు తనుజ గారికి క్లోజెస్ట్ ఫ్రెండ్. చెప్పాలి కదా, చెప్తాడని చెప్పి ఫీల్ అవుతాం కదా. చెప్పలేదు, తన వల్లే ఓడిపోయిందన్న ఫీలింగ్లో తనుజ అంత గట్టిగా ఏడటంలో దాంట్లో తప్పేం లేదు. సో ఈ టాస్క్ నెక్స్ట్ ఏమైందంటే ఇక్కడ వదిలేద్దాం, ఇది మళ్ళీ లాస్ట్ డిస్కస్ చేద్దాం. తర్వాత డిస్ తర్వాత ఏమైందంటే సంజన గారికి రామురాజుకి పెట్టారు. సంజన గారు రామురాజు గారు గే ఈజీ ఇక్కడ, ఎందుకంటే రామురాజు గారు కొంచెం షార్ట్ అండ్ స్పీడ్గా ఉంటారు, కుర్రోళ్ళు యంగ్, అందులో అబ్బాయి ఈజీగా అన్నిట్లోని ఫౌల్ లేకుండా నీట్గా స్లో అండ్ స్టడీగా గేమ్ గెలిచేసారు ఇతను. ఈ ఈ కెప్టెన్సీ కంటెండర్గా బ్యాచ్ ఒకటి పెట్టుకోమన్నారు, పెట్టుకున్నాడు, అయిపోయింది. ఇది ఇది కూల్ అండ్ కామ్ నార్మల్గా ఇక్కడేమీ లేదు. నెక్స్ట్ నెక్స్ట్ వచ్చింది ఎవరు, ఫ్లోరా సైనా గారును, నెక్స్ట్ ఏమో మన Ritu Chowdary గారు. ఇక్కడ ఆహ్, ఒక చిన్న ట్రిక్కో లేకపోతే ఇది దీన్ని స్ట్రాటజీ ఏమో తెలీదు గానీ Ritu Chowdary స్ట్రాటజీ యూజ్ చేశారు అనుకోవాలి దీంట్లో. ఏమ ఏమైందంటే అక్కడ ఆహ్, స్టార్టింగే ఇక కదిలేటప్పుడే Ritu Chowdary గారు కొంచెం క్రాస్‌గా ఆహ్, మన ఫ్లోరా సైని గారికి అడ్డుగా వచ్చేసారు. స్టార్ట్ అవ్వటమే కొంచెం ముందుగా ముందుగా స్టార్ట్ అయ్యి, ఈ పక్కగా తన తనకు అడ్డుగా వచ్చి ముందుకొచ్చారు. సో, అప్పుడేమైద్ది ఫ్లోరా గా ఫ్లోరా సైని గారు కొంచెం స్లో అయిపోతారు కదా! అడ్డుగా రావటం వల్ల. అది స్ట్రాటజీయే స్ట్రాటజీ అది. క్లియర్ స్ట్రాటజీయే. దాంట్లో తప్పా రైటా అంటే తనేం తన్నేమి కొట్టలేదు, తను తొయ్యలేదు, తనేమో తనేం లాగలేదు. స్ట్రాటజీ అది కరెక్ట్ ఆహ్, వాడొచ్చు అట్లాంటి స్ట్రాటజీస్ అయినా ప్రాబ్లమ్ లేదు. Ritu Chowdary గారు వాడింది ఆహ్, పర్ఫెక్ట్ స్ట్రాటజీ. దాంట్లో అయితే ఫౌల్ అయితే కాదు. ఆహ్, Sanchalak కూడా చెప్పలేదు అక్కడ ఫౌల్ అని, ఇది రాంగ్ గేమ్ అని ఇట్లా ఏం లేదు. కానీ ఫ్లోరా సైని గారు ఇది రాంగ్ గేమ్‌గా ఫీల్ అయ్యి నేను ఇంకెప్పుడు తనతో టాస్క్‌లు అసలు టాస్క్‌లు హౌస్‌లో ఆడను, తనతో అసలు ఆడను, తనతో ఆహ్, టాస్క్ ఉంటే అసలు నేను ఆడే ఆడను అని అన్నారు. ఇక్కడ అక్కడ ఎప్పుడైతే క్రాస్ చేశారో ఇక Ritu Chowdary గారు ఈజీగా అన్నిట్లోనే ఆహ్, జాగ్రత్తగా అడుగులేసుకుంటూ లాస్ట్ ఫైనల్ స్టేజ్‌లోకి వెళ్ళిపోయారన్నమాట. Ritu Chowdary గెలిచారు ఇక్కడ. ఇక్కడ కెప్టెన్సీ కంటెస్ట్ ఎవరు? Ritu Chowdary, రాము రావుతారు, మన Immu. వీళ్ళు ముగ్గురికి మరి టాస్క్ ఉంటుంది కెప్టెన్సీ కంటెస్టెంట్స్ ఎవరు ఎవరు గెలుస్తారన్నది. ఈ ఇక్కడ విషయంలో సంచాలకులు ఏమి తప్పేం చెప్పలేదు. ఎందుకంటే ఆహ్, అది అదొక స్ట్రాటజీ అని ఆల్రెడీ Ritu Chowdary చెప్పేసింది అక్కడే. ఆ స్ట్రాటజీ అదని చెప్పి. ఫ్లోరా సైని గారు ఎక్కువగా దాన్ని ఎక్కువగా థింక్ చేసుకున్నారు ఏమో అనిపించింది. కానీ అంతకుముందుకు ఎవరు స్ట్రాటజీ లేకుండా ఎవరికి అలా ఆడారు కాబట్టి ఎవరి మైండ్‌లో అది లేదు. Ritu Chowdary ఇంకెందుకు అట్లా వెళ్ళిందంటే ఆహ్, తనుజ ఆల్రెడీ ఓడిపోయింది. తను హ్మ్, వాళ్ళ టీంలో బ్లూ కలర్ టీంలో ఉండి వాళ్ళు కూడా కొంచెం డౌన్‌లో ఉన్నారు కదా! తనుజ కోసమే గెలవాలన్నట్టు ఆడింది. ఎందుకంటే తనుజ అక్ తనుజ హగ్ చేసుకుంది మళ్ళీ. బాగా కొంచెం ఎమోషనల్‌గా, ఎందుకంటే ఇద్దరు కలిసి ఇందాక ఏడ్చారు కదా! ఈ ఈ గెలుపు వాళ్ళకి కొంచెం బూస్ట్‌గా అనిపించి ఉండొచ్చు. కానీ ఇక్కడ భరణి గారు ఒక మాట అంటారు. ఇక్కడ గెలవటం ఇంపార్టెంట్ కాదు. నిజమే, ఇక్కడ గెలవటం ఇంపార్టెంట్, ఎలా గెలిచాం అనేది ఇంపార్టెంట్. భరణి గారు ఫ్లోరా గారితో అంటారన్నమాట. ఇక్కడ గెలవటం ఇంపార్టెంట్ కాదు. ఇక్కడ గేమ్ ఆడి గెలవటం ఇంపార్టెంట్ కాదు అని ఒక పాయింట్ ఆపేస్తారు. సో, అక్కడ నిజమే భరణి గారు చెప్పింది. ఎందుకంటే గేమ్ ఎలా గెలిచాం అనేది ఇంపార్టెంట్. ఫ్లోరా ఆహ్, ఫ్లోరా గారు ఓడిపోయి ఉండొచ్చు. ఓడిపోయి ఉండొచ్చు. కానీ ఇప్పుడు ఇక్కడ మన Ritu Chowdary గారు గెలిచిన విధానం బట్టే కదా డిసైడ్ అయితది బయట ఓట్లు. గెలిస్తే డిసైడ్ అవ్వదు కదా! అలా అయితే Immu అన్ని టాస్కులు, అన్ని కంటెంట్ టాస్కులు అన్నిట్లో ఓడిపోయాడు. ఓడిపోవటం వల్ల తనకి ఎక్కువ బయట మైలేజ్ వచ్చింది లెక్కైతే. గెలిస్తే అంత మైలేజ్ వచ్చి ఉండేది కాదు ఖచ్చితంగా. ఓడిపోవటం వల్లే అంత మైలేజ్ తనకు వచ్చిందనమాట. సో, నాకు ఇక్కడైతే Ritu Chowdary గారిది గేమ్ పరంగా రాంగ్ ఏం లేదు. కానీ ఎలా గెలిచామన్న పాయింట్లో జనాలు మీరు ఎలా ఉంటారు అనేది అది అక్కడ అన్నమాట. సో, నాకైతే రితు రితు చౌదరి గారిది రాంగ్ ఏం అనిపించలేదు. మీకు ఏమనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన తనుజ గారు అంత భరణి గారి విషయంలో, భరణి గారు కాదు, మన Immu గారి విషయంలో అంతగా ఏడవాల్సిన అవసరం ఉందా లేదో కూడా కామెంట్ చేయండి. Love you all.